ఓం నమ శివాయ. నేను మీ పురంతు వీరయ్య స్వామిని. మంత్రశాస్త్ర యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షక మహాశయులందరూ కూడా స్వాగతం సుస్వాగతం చెప్తూ, ఈరోజు విషయం ఏమనగా, ఒక భక్తుడు అడిగాడు, స్వామి మా ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ధనము నిల్వ ఉండట్లేదు, లక్ష్మీదేవి మా ఇంట్లో ఎందుకు ఉండట్లేదు అనేది క్వశ్చన్ వేశాడు. లక్ష్మీదేవి ఎవరింట్లో ఉండదు అనేది శాస్త్రము మంత్ర ద్వారా మంత్రశాస్త్రం చెప్పబడింది. ఈరోజు మీకు అది చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ 5 సూచనలు మాత్రం తప్పకుండా పాటించాలి. ఇది ఎవరైతే పాటించరో వారి వద్ద లక్ష్మీదేవి ఉండదు, దరిద్ర లక్ష్మి ఆవహిస్తుంది. ఇది సత్యం, ఇది శాస్త్ర ప్రమాణము, మంత్రశాస్త్ర విధంగా చెప్పింది. ఆ యొక్క శ్లోకము 5 లైన్లు ఉంటుంది, ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క అర్థం ఉంటుంది, మీకు వివరిస్తున్నాను. కుచాహిహీనం అంటే మురికి బట్టలు వేసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉండదు. అంటే ఎల్లప్పుడూ కూడా ఉతికిన బట్టలు, శుభ్రమైన బట్టలు ఎవరైతే ధరిస్తున్నారో వారి వద్ద లక్ష్మి ఉంటుంది అని చెప్పబడుతుంది. ఇక రెండో విషయం, దంతమ లోపసృష్టం. ఎవరైతే ఉదయాన్నే లేచి పండ్లు తోముకోకుండా ఉంటారో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా ఉండదు. అదేవిధంగా దంతధావన అనేది కూడా ఎవ్వరికి కనబడకుండా చేయాలి. కొందరు ఈ మధ్యలో బ్రష్ చేసుకొని తోముకుంటూ పాలు తీసుకురావడము, బ్రష్ తోముకుంటూ వెళ్ళి కూరగాయలు తీసుకురావడము, ఇలాంటి కొన్ని చూస్తున్నాం మనం బయట ప్రపంచంలో. అది చాలా తప్పండి. ఇలాంటి వాళ్ళ దగ్గర ఎల్లప్పుడూ కూడా లక్ష్మి ఉండదు కాక ఉండదు. ఇక మూడో విషయం, బహువాచకం, ఎక్కువగా తినడం అండి. తిండిపోతులు అంటుంటారు కదా, మిత ఆహారం అనేది లక్ష్మీప్రదము, మిత ఆహారము లక్ష్మీప్రదము. ఎక్కువ తినడం అనేది దరిద్రం అలవాటు అండి, అది కూడా. కాబట్టి ఖచ్చితంగా మనము ఆ యొక్క ఎక్కువ తిండి తినే అలవాటు ఎవరికైతే ఉందో వాళ్ళు సూచకంగా బహు అంటే ఎక్కువ తినకుండా కొద్ది కొద్దిగా పొద్దున మధ్యరాత్రి తిన్నట్లయితే లక్ష్మీదేవి కూడా వారి ముఖంలో కవలిక తేజస్సు ఉండి ఎల్లప్పుడూ లక్ష్మీప్రదంగా ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక నాలుగో విషయం, నిష్ఠూర భాషికం. కొందరు ఉంటారండి, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే వేదం, ఇక నోరు వేస్తే బూతులు ఉంటే వాళ్ళ దగ్గర ఇంకేముండవు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా లక్ష్మీదేవి ఎక్కువసేపు ఉండదు కాక ఉండదు. ప్రియమైన భాషతో మాట్లాడే విధంగా అందరు నవ్వించుకుంటూ ఎవరైతే మాట్లాడుతుంటారో వారి వద్ద లక్ష్మీదేవి ఉంటుంది. ఇది సత్యం. ఈ ఆఖరి విషయం వస్తే ఐదో విషయము, ఇది చాలా శ్రద్ధగా వినాలి మీరు. సూర్యోదయం అయ్యేటప్పుడు, సూర్యాస్తం అయ్యేటప్పుడు ఎవరైతే నిద్రించి ఉంటారో వారి ఇంట్లో ఎప్పటి కూడా లక్ష్మీదేవి ఉండదు. ఇది సత్యం, మీరు రాసి పెట్టుకోవచ్చు. సూర్యుడు ఉదయించే ముందు, సూర్యుడు అస్తయించే ముందు, ఈ రెండు సమయాలలో ఎవరైతే నిద్రిస్తున్నారో వారి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి గమనించండి, పిల్లలకు ఖచ్చితంగా సూర్యోదయంలోపు పిల్లల్ని లేపాలి, స్నానం చేయించాలి. ఆ విధంగా ఎవరైతే పిల్లలు చేస్తున్నారో వాళ్ళు అన్ని విధాల ఐశ్వర్యవంతులే కాక రేపు ముందు భావితరాలకు వాళ్ళ నిదర్శన మార్గం నిలుస్తారని చెప్పి ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.